నాయకుడు చుట్టూతానే రాజకీయం నడవాలనుకోవడమే తప్పు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇగోస్కి పోతున్నారు, డెమోక్రటికల్ స్పిరిట్ చచ్చిపోయింది.
హ్మ్. హ్మ్.
డెమోక్రటికల్ స్పిరిట్ అంటే వెళ్ళాలా, పోనీ నువ్వు ఏదో పోనీ నేనైతే కోర్టు తీర్పు వచ్చేదాకా ఆగుతాను, కోర్టులో వేసాను కాబట్టి వీళ్ళు వెళ్తారు మా వాళ్ళు అంటే వాళ్ళని సభలో ఎక్కడ కూర్చోబెడతారు, ఏం జరుగుతుందో చూపెట్టు.
అవును. హ్మ్. మీరెళ్ళండి. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు సభలో వాళ్ళని సరిగ్గా కూర్చోబెట్టలేదు, ఫ్రంట్ లైన్లో కూర్చోబెట్టలేదు. ఇప్పుడు 2 లైన్లు ఉన్నాయి, మొత్తం 3 లైన్లు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
3 లైన్లలో 1 2 3 వీళ్ళే ఉన్నారు అనుకుందాం.
హ్మ్. హ్మ్.
నాలుగో లైన్ అయితే వీళ్ళకి కూర్చోబెట్టచ్చు కదా ఒకటి.
అవును. అవును. హ్మ్.
వాళ్ళ నాకే కూర్చోబెట్టారనుకోండి, then అది ఫోకస్ చేయొచ్చు కదా, ఇదిగో చూసారా ఇలా అవమానిస్తారని నేను వెళ్ళలేదని చెప్పొచ్చు కదా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అసలు పంపించకుండా కూర్చోబెట్టడం ఏంటి, అది తప్పు.
అదే గదా! హ్మ్. హ్మ్. అంటే కొత్త వాళ్ళకి కూడా ఇంకిప్పుడు ఎళ్ళకపోతే ఆళ్ళకి గెలిచినా పాపం ఇంక సభలో అడుగు పెట్టాలన్న కోరిక ఇంకా jagan కోసం చంపేసుకోవాలి.
డెమోక్రసీ చచ్చిపోవడం బిగినైంది తెలంగాణ ఆంధ్ర ఉద్యమాలు ప్రారంభమైనప్పటి నుంచినే.
హ్మ్.
మీడియా ఓవర్ యాక్షను, ఎథిక్స్ చచ్చిపోవడం అనేది అప్పటి నుంచినే ప్రారంభమైపోయింది.
హ్మ్.
అంటే ఏదో ఒక పక్షపాతంతో వ్యవహరించేటటువంటి వ్యవస్థలు అప్పటి నుంచినే రెండు రాష్ట్రాల్లో మీడియాకి పుట్టింది, రాజకీయాలకి పుట్టింది.
హ్మ్. హ్మ్.
అలా వన్ సైడెడ్గా వ్యవహరించేటటువంటి తత్వాన్ని సమర్థించుకునే దరిద్రం కూడా అప్పుడే పుట్టింది.
హ్మ్.
ఇప్పుడు అలాంటి సమర్థనే రాష్ట్రానికి కూడా శాపం.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఎవరైతే మాట్లాడటానికి వచ్చేటటువంటి అవకాశం ఉంది, ఈ అవకాశాన్ని అధికార పక్షం, ఇదే ప్రతిపక్షం దాన్ని దుర్వినియోగం చేస్తూ ఏమి మాట్లాడకుండా వాళ్ళు అట్ట.
హ్మ్. హ్మ్.